నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నిన్న వర్షం పొట్టు పొట్టు కొట్టింది కదా, ఇంకో ఈరోజు మా దగ్గర గంగ ఫుల్ వాడుతుంది. మీకు వెనక అనిపిస్తుంది కదా, ఇది గంగనే. మీకు చూపెట్టడానికి వచ్చిన. మాకు ఇక్కడ దగ్గరలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉంటుంది, అదే అండి ఇది గంగ, ఎస్ఆర్ఎస్పి అంటారు. అక్కడ మొత్తం పైనుంచి వెళ్ళి ప్రవాహం బాగా వస్తుందని చెప్పేసి గేట్లు మొత్తం ఇరిచారు. ఇప్పుడు ఎట్లా వస్తుందో చూడండి గంగ, ఒకసారి మీకు విజిబిలిటీ చూపిస్తాను. దోస్తులు, ఇది మా గంగ కనిపిస్తుందా? ఇంకో చూడండి ఎక్కరాకు వచ్చిన ఈ ఇది అక్కరాకు ఉంటుంది అన్నట్టు. మేము అదంతా నడుస్తుంటే మీకు ఇది ప్రవాహం తగ్గినాక ఒకసారి చూపెడతాను. ఇంకా చూడండి ఎట్లా వాడుతుందో, ప్రవాహం అయితే ఘోరంగా వస్తుంది వాటర్. అక్కడ బోర్ మోటార్ మునిగిపోయింది అది. ఇంకా చూడండి ఎట్లా, మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదంతా గంగనే, ఫుల్ వస్తుంది, ఫుల్ అంటే ఫుల్ ఉంది గంగ. మొత్తం ఉన్న గేట్లన్నీ ఇరిసేసినట్టున్నారు ఇక్కడ. ఇక్కడ శివుడు ఉంటుందండి, శివుడు మునిగిపోయింది, అంత ప్రవాహం ఉంది. ఇది నిన్న కొంచెం సగం వరకు ఉండే కాళ్ళ వరకు, కానీ ఇవాళ మొత్తం అది మునిగిపోయింది. ఫుల్ అంటే ఫుల్ వాటర్ వస్తుంది.